నమస్తే, welcome to AV news. Shankarampet మండలంలోని చిలపల్లి గ్రామానికి చెందిన బీఆర్ఎస్ పార్టీకి చెందిన నాయకులు ఈరోజు మండల అధ్యక్షులు మధుసూదన్ గారి ఆధ్వర్యంలో గౌరవ శాసనసభ్యులు శ్రీ డాక్టర్ పట్లోళ్ల సంజీవారెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. చేరిన వారిలో ఏసిరెడ్డి సాయిరెడ్డి, జగ్గు శ్రీకాంత్, దారా సంగయ్య, బుట్ట గల్లారత్నం, బుట్ట గల్లా అనంతి, పల్లెలు వెంకయ్య, పెండా ప్రవీణ్, రుక్కుల సురేందర్ రెడ్డి, రాయిని గోపాల్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు శంకరంపేట మండలం ఉత్తులూరు గ్రామం నుండి, ఎందుకంటే ఉత్తులూరు గ్రామము ఎప్పుడు కూడా అది టీడీపీ కంచుకోట ఉండే, తర్వాత టీఆర్ఎస్ కంచుకోటగా మారింది. కానీ మన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి అడ్మినిస్ట్రేషన్ చూసి, వారి పరిపాలనా విధానం చూసి, తర్వాత సోనియా గాంధీ గారు ప్రవేశపెట్టినటువంటి 6 గ్యారంటీల స్కీమ్ల అమలును చూసి, తర్వాత అన్ని వర్గాల వారికి న్యాయం చేకూర్చే విధంగా 5 గ్యారంటీలు రాహుల్ గాంధీ సమక్షంలో చెప్పి వాటికన్నిటికీ కాంగ్రెస్ పథకాలకు ఆకర్షితులై టీఆర్ఎస్ పార్టీ మీద విసుగు చెంది ఈరోజు పెద్ద ఎత్తున మొత్తం గ్రామం గ్రామం అంటే కూడా తప్పులేదు. మొన్న కూడా కొంతమంది ముదిరాజ్ సోదరులు, తర్వాత ఎస్సీ సోదరులు కూడా పార్టీలో చేయడం జరిగింది. ఈరోజు మన సాయిలో మాజీ సర్పంచ్ అన్షమ్మ, మాజీ సర్పంచ్, తర్వాత మాణిక్యం, వీళ్ళందరి గోపాల్ గౌడ్, రాజు, ఇంకా యువకులు ఎంతోమంది, వీళ్ళందరి సమక్షంలో పెద్ద ఎత్తున సుమారు 200 మంది, అంటే ఒక సగం గ్రామమే మొత్తము కలిసినందుకు వారికి అందరికి కూడా కాంగ్రెస్ పార్టీకి సాదరంగా ఆహ్వానిస్తూ, ఎల్లప్పుడూ మీకు ఏ కష్టంలో సుఖంలో అయినా కూడా మా కాంగ్రెస్ పార్టీ మేమందరం మీకు వెన్నంటి ఉంటాం, మీకు అండదండగా ఉంటాం. మీ సమస్యల పట్ల స్పందించి ఎన్నికల ప్రచారంలో భాగంగా మన ప్రియతమ ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు మనకు నారాయణఖేడ్ నియోజకవర్గానికి రావడం జరుగుతుంది. జహీరాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో భాగంగా ప్రచారంలో భాగంగా ఈ సభ నిర్వహించడం జరుగుతుంది. దీనికి సంబంధించి అందోల్ నియోజకవర్గము మరియు నారాయణఖేడ్ నియోజకవర్గము, జుక్కల్ నియోజకవర్గము నుండి అతి పెద్ద ఎత్తున ప్రజలందరూ, కాంగ్రెస్ కార్యకర్తలు, యువజన కాంగ్రెస్, ఎన్ఎస్ఏ కార్యకర్తలందరూ కూడా, మహిళా కాంగ్రెస్ విభాగం కూడా ఈ సభకి వచ్చి సభను దిగ్విజయవంతం చేయాలని చెప్పేసి మీ అందరికీ కోరుకుంటా ఉన్నా. అందరూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఇతర ప్రముఖులు రావడం జరుగుతుంది. తర్వాత మన జిల్లా మంత్రివర్యులు గౌరవనీయులు దామోదర్ రాజనరసింహ గారి అధ్యక్షతన ఇట్టి సభ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి దీనికి గతంలో కూడా నేను ఎలక్షన్లో గెలవక ముందు ప్రచారంలో భాగంగా పిసిసి అధ్యక్షులుగా ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు ఇక్కడికి నారాయణఖేడ్కు రావడం జరిగింది. ఆ రోజు పెద్ద ఎత్తున సుమారు 40 నుండి 50 వేల జనాలు అందరూ పోగై ఆ రోజు కూడా నాకు వెన్నంటి ఉండి నా గెలుపుకు కారణమైంది. ఈరోజు కూడా మన ఎంపీ అభ్యర్థి సురేష్ కుమార్ షెట్కార్ గారు జహీరాబాద్ పార్లమెంట్ నుంచి కంటెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు కూడా పెద్ద సంఖ్యలో 50,000 కంటే కూడా ఇంకా మించి ఈ సభకు అందరూ తరలి వచ్చి సభను దిగ్విజయవంతం చేయాలని చెప్పేసి మీకు అందరికీ కోరుకుంటున్నాను.